నేను చెప్పినట్టు మీరు చేస్తున్నారు, అది నాకు ఆనందం. అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం తెలుసా. మీరు నేను చెప్పినట్టు విన్నారు, మీరు బాగున్నారు, నేను బాగున్నాను, అంతే కదా. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రేడియో పెట్టారా?
అవునండి.
ఇంటి దొంగలు ఈ సినిమా కోసం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడిన పాట వింటారు ఇప్పుడు.
ఏది రేడియో చూపించండి. అంటే నేను మాట్లాడుతున్నాను, మీరు రేడియో పెట్టారు. నేను మాట్లాడుతుంటే మీరు రేడియో పెట్టారు.
అవునండి.
మీరు రేడియో ఎందుకు పెట్టారు నాకు అర్థమైంది. ఏంటంటే ఏమండి డిస్టర్బెన్స్గా ఉంటుంది, మీరు ఫోన్లో మాట్లాడితే అలా అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని చెప్పడం. బాబు అంతలో అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటాం.